Welcome to Telugu web podcast. ఈ రోజు మనతో పాటు ఉన్నారు పోతురాజు సత్యనారాయణ గారు. ఆయన లైఫ్ జర్నీ ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం గారు.
ఎలా ఉన్నారండి?
బాగున్నామండి.
ఈ నేటి తరంలో మీ శివ భాగవతం ఎలా ఉంటుంది?
ఈ నేటి తరంలో శివభాగవతం అంటే ఇది ఒక భక్తిరసమైనటువంటి కథ. పరమేశ్వరుడు పార్వతీదేవి భార్యాభర్తలు. ఆ యొక్క కథను అనుసరిగా తీసుకొని మా గురువు గారు అయినటువంటి కీర్తిశేషులు స్వర్గీయ పొందూరు తౌడు గారు మాకు ఒక టీంని ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాన్ని ఆయన మాకు చెప్పి జరిపించడం జరిగినది. ఆయన చెప్పే విధానం బట్టి ఈనాటి తరం ప్రజలు అప్పడాలు ఇప్పుడు ఎవరికైనా మేము ఆడే పాట కానీ ఆడే కానీ ప్రతి ఒక్కరికి అర్థమైనట్టు మేము ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నాం. ప్రతి గ్రామంలో స్టేజ్ ప్రోగ్రాం కూడా మేము ప్రదర్శనలు ఇస్తున్నాం.
అసలు ఈ బుర్రకథకి శివ భాగవతానికి అసలు వ్యత్యాసం ఏంటండి?
సో బుర్రకథ అనగా ఎక్కడవో లేనివి తెచ్చి వినహసలు ఆడతారు. మేమేటంటే భగవంతుని యొక్క భక్తి భావం అనేది బాధను పంచుకునే వాడే భగవంతుడితో సమానం ఈ రోజుల్లో. అటువంటి భక్తిమైన కథని మన ప్రజలలో ఒక స్టేజీ ప్రోగ్రాంగా వాళ్ళ కంటి సరదా, మా కడుపు సరదా.
అసలు ఎలా నేర్చుకున్నారు? ఎక్కడ నేర్చుకున్నారు? ఎవరి దగ్గర?
నేను అసలు ఈ కళకు కారణం ఏంటంటే, నేను 7th class చదువుతుండగా ఒకానొక సమయంలో మా ఊరికి కరెంటు వచ్చింది. కరెంటు వచ్చి ఓపెనింగ్ సందర్భంగా 1982లో
ఓకే.
ఉస్కాకనే సాంఘిక నాటకం ద్వారా నా ముఖం పైన కళామ తల్లి రంగేసుకున్నాను.
మీరు ఇప్పుడు ఈ కళలు మాత్రమే కాకుండా మీరు పాటలు పాడడం, రాయడం కూడా చేస్తున్నారంట, అది ఎంతవరకు?
నేను ఈ మధ్య 1 year అవుతుంది, ఒక జానపద పాట పాడాలి అని నాకు మైండ్లో మెమొరీ వర్క్ అయింది. వర్క్ అంటే ఎలాగా, మన ఉత్తరాంధ్రలో పల్సర్ బైకు దుమ్ము దిలుపున సాంగు రాసి పాడిన పల్సర్ బైక్ రమణ గారిని నా దృష్టిలో పెట్టుకొని
ఓకే. ఓకే.
ఆయన నాకు ఎన్నోసార్లు, బాబాయ్ నువ్వు ఒక కళాకారుడు, నీలో ఒక గుర్తింపు ఉంది, నీలో ఒక ప్రతిభని చూపించాలి, నీకు నేను సపోర్ట్ ఉంటానని ఆయన నన్ను పిలిచి నాకు గౌరవించి, నువ్వు పాట రాయు, నువ్వు పాడు, నువ్వు పాడుతావు, పాడగలవు అని ఈ వయసులో కూడా ఈ రోజు నేను రాసి పాడుతాను. లిరిక్స్ నేనే రాస్తాను, నేనే పాడుతానండి. పల్సర్ బైక్ రమణ గారు మన అయ్యప్ప స్వామి మెట్టుకు మెట్టు దిగి ఎలాగొచ్చి భక్తులని ఆదరిస్తాడో, ఆ మన పల్సర్ బైక్ రమణ గారు కూడాను అంత మెట్టు మీద దిగి మానాట కళాకారుల్ని ఎంతో మందికి ఆదరణ చూపించి వాళ్ళని ప్రజల్లోకి మనం వీళ్ళు పరిచయం చేయాలని మా కోసం ఆయన ఎంతో ఉపకారం చేస్తాను, ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా రమణ గారు చిరంజీవిగా వర్ధిల్లి ఇంకా పేరు ప్రఖ్యాతులు ఆయనకి రావాలి, మంచి ఘనత పొంది మంచి సినిమాలు కూడా ఆయన తీయాలి, ఇండస్ట్రీలకు బాగా పరిచయం అయ్యి మానాట కళాకారులు ముందుకు వెళ్ళడానికి మాకు అవకాశం ఇస్తాను కాబట్టి ఆయన కూడా మా కళాభివందనము తెలియజేస్తాం.
ఓకే.
కొన్ని అవమానాలు భరించాను, కొంతమంది ఏళన చేశారు. నా అనే ప్రతి కళాకారులు కూడా నేను ఎంత గౌరవించినా వాళ్ళు నాకు అగౌరవంగా చూశారు. నాకు మధ్యలో నేను ఒక ఆటో డ్రైవర్ని, నా కులవృత్తిగా
ఇలా చెప్తూ కథ చెప్తూ కూడా మీరు ఆటో వేసుకుంటారు.
ఖాళీ ఉన్న టైంలో నేను ఆటో తోలుతుంటాను.
ఓకే.
ఏవో మీనాటి అభిమానస్తులు మాకు బేరకు పిలిస్తే వెళ్ళడం చేయడం, ఇట్టి డబ్బులు ఇచ్చిన పోయినా మేడం గారు రమ్మని వెళ్ళిపోవాలి, అట్లా వస్తాము. అది చేస్తుండగా మధ్యలో నాకు ఆటో యాక్సిడెంట్ అయ్యింది.
ఓకే.
నాకు రైట్ హ్యాండ్ లెగ్ ఇదయ్యింది. దానికి సర్జరీ అయ్యి ఒక 4 months రెస్ట్లో ఉన్నాను, Bed rest.
Bed rest.
దాని కారణము మా అబ్బాయి అప్పటికి ఒక 15 ఏళ్ళు మ్యారేజ్ అవ్వలేదు. ఇద్దరు అమ్మాయిలు ఒక అబ్బాయి. నాకు ఇద్దరు అమ్మాయిలకి మ్యారేజ్ అయిపోయింది. ఒక అమ్మాయి అల్లుడు, చిన్న అల్లుడు అంటే ఆయన మెడికల్ రిపోర్టింగ్ చేస్తారు విశాఖపట్నంలో మధ్యలపాలెంలో వాళ్ళు ప్రజెంట్ నివసిస్తున్నారు.
ఓకే.
ఒక అమ్మాయి రాజాంలో లోకల్ అంటే రాజాం పొగిరి, అల్లుడు వాళ్ళ వ్యవసాయదారులు. ఎవరైనా ఇరువురు అల్లుళ్ళు ఒక తండ్రి కంటే ఎక్కువగా నన్ను భావించి మళ్ళీ ఈరోజు కాళ్ళు గజ్జి కట్టి నేను స్టేజ్ ప్రోగ్రామ్ ఆడి ఈ రీసెంట్గా ఈ పాటలు రాసి పాడుతున్నానంటే నా ఇద్దరు కుమార్తెలు, నా ఇద్దరు అల్లుళ్ళు.
ఒక ప్రోగ్రామ్కి ఎంత ఛార్జ్ చేస్తారండి మీరు?
ఒక ప్రోగ్రాంకి జర్నీని బట్టి ట్రావెలింగ్ చేస్తూ మా ఆటో వెహికల్ ఉంది, నా సొంత ఆటో, నేనే ఆర్గనైజర్ను. నాకు ఇప్పుడు ఒక టీం ఉంది.
మీకు టీం కూడా ఉంది.
ఆ టీంలో లేడీస్ ఇద్దరు అమ్మాయిలు, మా చెల్లి పార్వతీ చేస్తుంది ఇప్పుడు నాతో ఆల్రెడీ రీసెంట్గా పాట కూడా పాడింది, ఇందులో యూట్యూబ్ ఛానల్లో పాట పాడింది, ఏ ఊరి పిల్ల.
చూసాం ఆవిడ.
తర్వాత ఆమె పార్వతి వేస్తుంది. ఇప్పుడు ఇంకొక అమ్మాయి గంగ వేస్తుంది. వాళ్ళకి మధ్యలో నేను హాస్యం చెప్పిన వాళ్ళకి హాస్యంగా నేను నా క్యారెక్టర్ చూపిస్తాను, అందులో పాత్ర పోషిస్తాను. టీముని తిప్పుతూ రన్ చేస్తూ మన లోకల్లో రాజాం సర్కిల్లోనైతే ఒక 20,000 20,000 తీసుకుంటామండి.
ఓకే.
అక్కడ నుండి విజయనగరము లేక భీమసింగు లేక కొత్త వలస అనుకో ఒక 25, 26 ఇట్లా వస్తాం. ఇంకా జర్నీ బట్టి.
జర్నీ బట్టి.
ఇంకా తూర్పుగోదావరి విశాఖపట్నం 30, మరి తూర్పుగోదావరి రాజమండ్రి ఆ సర్కిల్లోనైతే ఒక 40,000. ప్రజెంటు ఈ నేవీ నవతర సందర్భంగా విజయవాడ కూడా కనకదుర్గమ్మ గారు మాకు అవకాశం ఇస్తారు త్వరలో.
ఓకే.
మీ పరమేశ్వరుల ద్వారా మేము బాగుంటే మీరే మీ సపోర్ట్ నుండి మేము ముందుకు వెళ్తామండి మేడం గారు. మీరు మీ ముఖంలో ఆనందం ఉంది, మిమ్మల్ని చూసి పాడగల నాకు శక్తి వచ్చేస్తుంది. నాకు ఇప్పుడు కూడా మిమ్మల్ని చూసి పాడదు అనిపిస్తుంది, అలా చెప్తాను.
ఓకే.
అయితే త్వరలో మాకు విజయవాడ కూడా అవకాశం దుర్గమ్మ తల్లి పార్వతీదేవి ఇస్తుంది. అమ్మవారు మరి ఆవిడే కదా నేను వేసిన పాత్ర, పార్వతీదేవి అంటే మన మహాతల్లే కదా.
అవునవును.
అందుకని నేను గుడివాడ, ఏలూరు ఆ సర్కిల్లో మాకు రాను పోను ట్రావెలింగ్ ఇస్తూ 2000, 2001లో 40,000 రూపాయలు ఇచ్చారండి. గుడివాడలో దుర్గమ్మ గారి ప్రతిష్ట, అమ్మవారి గుడి కట్టారు. ఆ ప్రతిష్ట కార్యక్రమానికి మా ప్రోగ్రామ్ అన్ని అక్కడ అరేంజ్మెంట్ చేస్తే ఆ సిటీలో ఎవరు చూస్తారు, విలేజ్ సైడ్ ప్రోగ్రామ్ మేము అనుకున్నామండి. ఉదయం ట్రైన్ దిగేటప్పుడు మాకు అతిథి మర్యాదలు బాగా చేశారు, ఒక రూమ్ ఏర్పాటు చేశారు. చక్కగా 7:30కి మేము గ్రీన్ రూమ్ ఇస్తే అక్కడికి వెళ్ళి మేకప్ వేసుకొని మేము స్టేజ్ ఎంటర్ అయిపోయాము. 8 గంటలకల్లా జనాలు వస్తారు అనుకున్నాం, ఎవరు చూస్తారు, పల్లె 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 ప్రోగ్రాం కదా ఇది, విలేజ్ సైడు, ఈ సిటీలో మన ఎవరు చూస్తారు అనుకున్నాము. వేలాది వేల జన సంఖ్య వచ్చారు.
ఓకే.
నాకు ప్రజెంట్ చేస్తూ 35,000 రూపాయలు చదివింపులు వచ్చాయండి.
ఓకే.
అంటే మరి చదివింపులు నేను 500, మీరు బాగుంది అండి, సత్యనారాయణ గారు బాగుందండి, మీ పాత్ర బాగుందండి, మీ యాక్టింగ్ బాగుంది, అభినయం బాగుంది, మీరే మీకు 500 అలాగా అట్లాగా ఒక 35,000 మాకు ప్రజెంటేషన్లు కూడా వచ్చాయి.
చదివింపులు. ఓకే. ఓకే.
వాళ్ళు చక్కగా సాగనంపి మళ్ళీ మరుసటి రోజు ఆడాలని ఉండమన్నారు. మరుసటి రోజు ప్రోగ్రాం ఇచ్చారు, మళ్ళీ ఎక్కువ డబ్బులు ఇచ్చారు. కళాకారుడు అనగా గత జన్మలో గంధర్వ వంశీలు పుట్టినంటే వాడే ఈ జన్మలో కళాకారుడు అండి. అంటే నాకు తెలిసింది, మా గురువు గారు కూడా చెప్పారు, దానిని మనము సద్వినియోగం మనకి ఏ విద్య వచ్చినా సద్వినియోగం చేసుకునే వాడే కళాకారుడు.
ఓకే.
దుర్వినియోగం చేసుకుని లేనిపోని బానిసత్వానికి బానిసలైపోయి వ్యసనానికి లోబడిపోయి ఆ కళామతల్ని హీనం చేయిస్తే వాడు కూరుకుపోతాడు, ఎందుకు కిందకి వెళ్ళిపోతాడు.
ఓకే.
పాడేవాడు ఆడేవాడు కంటే గొప్పవాడు ఎవడంటే వినేవాడనండి మేడం గారు. నిన్నేం చెప్తాను, మీరు వినాలి.
వినేవాడికి ఓపిక ఉండాలి.
వినేవాడు కోపుకుంటేగా మన గొప్పతనం, అదే ఆదరణ అంటారు. కాబట్టి మేము ఒక స్టేజీ ప్రోగ్రాం ఆడాలంటే నైట్ 10 గంటల స్టేజ్ ఎక్కితే 8 గంటలు వర్క్ చేస్తాం, ఆర్ట్ వర్క్. ఎందుకంటే ఉదయం 5 అవసరం, వాళ్ళ కోరిక ప్రకారం ప్రేక్షకులు కోరుతారు పాడాలి పాడాలంటే. అమ్మవారి పాట ఒకటి ఉంటుంది, ఆ పాట కూడా పాడుతాం మేము స్టేజీ మీద తెల్లవారులే అనేది పాడితే వాళ్ళు జనాలకి జాలారోడి కొండలు ఇవి చెప్తుంటాం అనమాట కథ రూపంగా.
ఓకే.
అప్పుడు జనాలు కూడా లేడీస్కి బాగా అది సూరపులు యాక్షన్ చేస్తాను, కంటెంట్ నీళ్ళు వస్తాయి. అమ్మవారిని జాలా రొట్టె చేయడం, వాడికి ఏడడం, వాళ్ళ అమ్మ ఏడడము, అమ్మవారి శక్తి ఏమిటి తెలియక వాడు ఏదో మాట్లాడాడు, వాడికి శిక్ష విధించాలని అమ్మవారు గాలి వేసినట్లు కొండలు పోసినట్లు చేస్తుంది అనమాట. ఆ గుండె జల్లుమంటది ఆ టైంలో. అప్పుడు బాధపడి జనాలు, ఇతను గురువుగారు ఎక్కడ పోయి వచ్చారు, ఎక్కడ పోయారు అంటే, మా గురువు గారు చెప్పిన విద్య మేము పాడుతున్నాం, మాకేం లేదు. నేను ఒక్కటి కోరుకుంటానండి మనస్ఫూర్తిగా, మనం ఎక్కడ స్టేజ్ ప్రోగ్రామ్ ఆడినా నేను ఒకటి అంటాను, మన్నించమని అడుగుతాను. ఏంటి ముందు మన్నాపని కోరుతాను, మాకు ఎవరికి చదువు లేదండి, మా గురువు గారు చెప్పిన విద్య మేము గుర్తుకు పాడుతాను. మీరు వినని కథలు కావు, ఎరగని పాటలు ప్రపంచంలో ఎవరికి తెలియంది ఏం లేదు, అందరికీ తెలుసు, అందరికీ తెలియదు.
మీరు ఇప్పుడు లేటెస్ట్ గా పాట రాసి పాడారు కదా, అది మా కోసం ఒకసారి పాడండి.
ఫస్ట్ నేను సంక్రాంతి సందర్భముగా సంక్రాంతి రోజున నేను ఒక సాంగ్ చేస్తాను లోకల్లో, ఏదో నాకు తెలిసిన ఐడియా ప్రకారము పాట లిరిక్ రాసి పాడాను.
ఓకే.
అది అక్క బాధ చెల్లి ఓదార్పు అని పాటకి టైటిల్ పెట్టాను.
అక్క బాధ చెల్లి ఓదార్పు, ఆ పాట ఒకసారి మా కోసం పాడండి.
ఓకే తల్లి మేడం నాకు ఏమో లక్క ఏమో లక్క ఇదిలో నీకొచ్చి నువ్వు ఏడుస్తున్నావు, ఏమో లక్క ఏమో లక్క ఇదిలో నీకొచ్చి నువ్వు ఏడుస్తున్నా, ఏమని చెప్పని ఓలు చెల్లిలా, నేనెవరని చెప్పని ఓలు చెల్లులా, రాతిరా మీ బావ కొట్టిన కొట్టులకు, రాతిరా మీ బావ కొట్టిన కొట్టులు, ఒడుగు జామున గుద్దున గుద్దులకు, నా కంటికి కునుకైనా రాకపోయే, నా ఒంటికి సుఖమైన లేకపోయే. చెల్లి కంటికి కునుకు లేదు, ఒంటికి సుఖం లేదు అని అక్క చెప్తుంది. మళ్ళీ అంతే ఇంకేం చేశాడా, ఊరవతల పొలంకి ఉడుపుకుని వెళ్తుంటే చెరువు కట్టుకొచ్చి నన్ను చూస్తూ ఉన్నాడంటే, ఊరవతల పొలంకి ఉడుపుకెళ్ళాను, ఆ ఉడుపుల మధ్య నేను ఉన్నాను, ఎవరితో వెళ్ళిపోయాను అని మీ బావ అడుగుతాను, చూస్తాడమ్మా వాడు నన్ను అనుమానిస్తాడు, అలరి పెడతాడు. ఊరవతల పొలంకి ఉడుపుకుని వెళ్తుంటే చెరువు కట్టుకొచ్చి నన్ను చూస్తూ ఉన్నాడు, అనుమానం పడతాడే ఓలమ్మి, నన్ను అల్లరి పెడతాడే ఓలమ్మి. ఇది ఫినిషింగ్ వర్క్.
చాలా బాగా పాడారు.
Thank you, thank you.
ఒక ఫ్యామిలీ కథ.
ఇది నెక్స్ట్ మొన్నే రీసెంట్గా గణపతి నవరాత్రి సందర్భంగా చవితి రోజే సాయంత్రం 6 గంటలకి ఇంకో సాంగ్ రిలీజ్ చేసాం. ఏ ఊరు పిల్ల ఏ ఊరే మా ఊరు ఎందుకు వచ్చినావు నీవు, ఏ ఊరు పిల్ల ఏ ఊరే మా ఊరు ఎందుకు వచ్చినావు నీవు, ఏ ఊరైతే మీ ఓ పిల్లడా మీ ఊరే మా తాతగారు. ఆ అమ్మాయి ఏమని చెప్తుందంటే, ఈ అబ్బాయి అడుగుతాడు, ఒక ఏదో కాలువ కట్టుకాడో లేకపోతే చెరువు కట్టాలి ఊరు పక్కన బయటకు వస్తుంది ఈ అమ్మాయి. ఈయన చూసి ఏ ఊరు అడిగితే ఆవిడ ఏడు చెప్పింది, ఆవిడ అడ్రస్ ఎలాగిచ్చింది, ఏ ఊరైతే నీకు ఎందుకయ్యా, మీ ఊరే మా తాతగారు అని మళ్ళీ వీళ్ళ ఊరి అడ్రస్ ఇచ్చింది అనమాట. అది మా తాతగారు మీ ఊరు కాబట్టి ఎక్కడ కనుక్కున్నా చెప్పయ్యా. ఓహో పిల్ల మా ఊరే మీ తాతగారా, అందంగా ఉన్నావు ఆరడుగులు ఉంటావు, కాలుకేం పట్టీలు చేతికేం గాజులు, నడుముకు పడ్డానము పెదవ కింద పుట్టు మచ్చ, కుప్పున మల్లె పూలు, ముక్కు మీద ముక్కు పుడక, నా కంటికి నచ్చావే మా ఇంటికి నువ్వు రావే. ఇలా నా కంటికి నచ్చావు మా ఇంటికి వస్తావా రా ఓహో పిల్లడా, ఏ ఊరైతే మీ ఓ పిల్లడా, మీ ఊరే మా తాతగారు. నా కాలుకొన్న పట్టీలు గొల్లమామ కొన్నాడు, చేతుకున్న గాజులు చిన్నమామ ఇచ్చాడు, గాజులు చేతుకున్న గాజులు చిన్నమామ ఇచ్చాడు, నడుముకున్న వడ్డానము నడుపు మామ కొన్నాడు, పెదవి కింద పుట్టుమచ్చ ఆ దేవుడు పెట్టాడు, ముక్కును ముక్కు పుడక మేనల్లుడు పెట్టాడు, కుప్పున మల్లె పువ్వులు పెద్ద మామ పెట్టాడు. నీ కంటికి నచ్చితే మా ఇంటికి నువ్వు రావయ్యా, నీ కంటికి నచ్చితే మా ఇంటికి నువ్వు రావయ్యా, నేను మీ ఇంటికి ఎందుకు వస్తాను? ఓహో పిల్ల, మా ఇంటికి రావా? సరే మీ ఇంటికి నేను రావాలా? ఓహో నాయుడోళ్ళ కుర్రా, నీ నా మాట నమ్ము పిల్ల, ఆస్తి నాకు ఉంది, అంతస్తు నాకు ఉంది. నీ నాయుడోళ్ళ కుర్రాడిని, ఆస్తి ఉంది, అంతస్తు ఉంది. నీ ఆస్తి నాకొద్దు, అంతస్తు నాకొద్దు, మేనమామ కొడుకు అని తెలుసుకున్నాను, దగ్గరోడవని నీకు దగ్గరయ్యాను.
బాగుంది.
Thank you, thank you,
ఇంతవరకు చూశారు కదా మన పోతురాజు సత్యనారాయణ గారి లైఫ్ జర్నీ. సార్ మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది Telugu WEB.
thank you, thank you, thank you madam గారు, thank you madam గారు.